విశాఖకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. ఉగ్రదాడిలో మృతి చెందిన చంద్రమౌళి పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఎయిర్పోర్ట్లో పవన్ కు కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. చంద్రమౌళి ఇంటికి వెళ్లారు పవన్ కళ్యాణ్. అతడి కుటుంబ సభ్యులను పరామర్శించారు. విశాఖకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. ఉగ్రదాడిలో మృతి చెందిన చంద్రమౌళి పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఎయిర్పోర్ట్లో పవన్ కు కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. చంద్రమౌళి ఇంటికి వెళ్లారు పవన్ కళ్యాణ్. అతడి కుటుంబ సభ్యులను పరామర్శించారు. పూర్తి సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ వాసు అందిస్తారు. వాసు,
శ్రీదేవి, ఇప్పుడే చంద్రమౌళి ఇంటికి చేరుకున్నారు పవన్ కళ్యాణ్. ఇంతకు ముందు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన భౌతికాన్ని నివాళులర్పించి ఇక్కడ చేరుకున్నారు. ఆ కుటుంబ సభ్యుల్ని వెళ్లి పరామర్శిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ రోదనల్ని ఆపలేని పరిస్థితి, వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిగించి పరిగెత్తి కూడా అతను చేయడం పట్ల కూడా వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవన్ వాళ్ళందరూ కూడా వాదార్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆ కాసేపు క్రితమే ఆయన ఇంటికి ఇక్కడ చేరుకుని వాళ్ళందరూ కూడా వాదారుస్తున్నారు. అమెరికా నుంచి కూడా వాళ్ళిద్దరు పాపలు కూడా రావడంతో రేపు అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తున్నారు. వాస్తవానికి వాళ్ళ అంత్యక్రియలు జరగాల్సినప్పుడు కూడా అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళిద్దరు అమ్మాయిలు కూడా ఇవాళ రావడం జరిగింది. వచ్చాక వాళ్ళందరూ కూడా మొత్తం కూడా వాళ్ళతో మాట్లాడి అంతా కూడా పరామర్శిస్తున్నారు. ఎలా జరిగిందంతా కూడా కనుక్కుంటున్నారు. ఆ కాసేపటి క్రితమే కనకదుర్గ హాస్పిటల్లో కూడా ఆ మార్చిలో ఉన్నటువంటి ఆయన మృత మృతదేహాన్ని మొత్తం కూడా నివాళులు అర్పించారు. మొత్తం అర్పించిన తర్వాత పాండురంగ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బీచ్ ఉన్నటువంటి ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం అయితే ఆయన పైన వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చే పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఎంతో మంచి వారు ఆయనకి ఇలా జరగడం పట్ల ఇక్కడ అంతా కూడా భారీగా ఆ జనం చేరుకునే అందరూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో మీడియాతో అయితే మాట్లాడే అవకాశం ఉంది Sridevi.
Right Vasu, thank you.